హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సుధాకర్ సిల్క్స్ నుంచి ప్యూర్ మంగళగిరి పట్టు చీరల్లో వచ్చినటువంటి డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. చాలా బెస్ట్ ప్రైస్లో చాలా కొత్త డిజైన్స్ వచ్చాయి. రెగ్యులర్గా సిల్వర్ జరీ ఎక్కువ చూస్తుంటాం కదా, ఈసారి ఏంటంటే గోల్డ్ జరీలో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో అండి. ఒక్క చీర కావాలన్నా కూడా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. స్టోర్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుంది. విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లేన్లోనే ఉంటుంది. సో ఇక డీటెయిల్స్ అయితే తెలుసుకున్నారు కదా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఇంకొక డిజైన్ అండి, చూద్దాం ఎలా ఉందో.
ఇది
మంచి గ్రీన్
బాటిల్ గ్రీన్ డిజైన్ చాలా డిఫరెంట్గా చేపించామండి క్రియేషన్ ఇది. శారీ మిడిల్ పార్ట్లో ఇట్లా ఒక డ్రాప్ డిజైన్ లాగా తీసుకుంటూ ఇట్లా స్ట్రైప్స్ లాగా వస్తుంది, బుట్టా స్టైల్.
బూట
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. విత్ మనకు గ్యాప్ బార్డర్ స్టైల్ తీసుకుంటూ చక్కగా ఒక మ్యాంగో డిజైన్ తీసుకుంటూ ఫ్లవర్ డిజైన్ అండి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది బాటిల్ గ్రీన్. ఒకసారి పళ్ళు చూద్దాం దీనికి. పళ్ళు వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
చూసారా?
మన పళ్ళులో మనం ఏ కలర్ చూస్తామో సేమ్ అదే కాన్సెప్ట్ మన బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి five thousand four hundred rupees అండి శారీ కాస్ట్. మనం ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం just four thousand seven hundred rupees అండి, నాలుగు వేల ఏడు వందల రూపాయలు అండి. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి. ఆఫర్ ఇస్తున్నామని చెప్పేసి ప్రైస్ ఎక్కువ చెప్పి ఆఫర్ ఇస్తున్న కాన్సెప్ట్ కాదండి, కంప్లీట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం. మార్కెట్ కంపేర్ చేయొచ్చు. ఈ క్వాలిటీ ఇంత వర్క్ తోటి హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ ఇది ఈ ప్రైస్ ఇంపాసిబుల్ అండి, ఇక్కడ దొరకదండి.
నెక్స్ట్
ఇది మరొక డిజైన్ అండి, క్రియేషన్ చేయించానండి. ప్లెయిన్ కాన్సెప్ట్ కొంచెం కొత్తదనం ఉండాలి అని కొత్తగా క్రియేషన్ చేయించాను.
ఆహా
శారీ మంచి బ్లూ కలర్కి, రాయల్ బ్లూకి మంచి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ తోటి మిడిల్ పార్ట్లో ఇట్లా వీవింగ్ తోటి చేపించాను. స్ట్రైప్స్ లాగా వస్తుంది, డోరియా లాగా డోరియా లాగా వస్తుంది.
డోరియా వీవింగ్ అంటాం కదా, ఇది కొత్తగా వచ్చినట్టుంది మంగళగిరిలో కదా, ఎప్పుడు ఇట్లా చూడలేదు.
అవును, డోరియా లాగా వస్తుంది, అలా వస్తుంది శారీ మొత్తం. అవును మేడం, మంగళగిరి కొత్తగా చేసిన ఇక్కడ. అవును, ప్లెయిన్ కాన్సెప్ట్ చూస్తాం, బుట్ట చూస్తాం కదా, ఇది కొత్తగా క్రియేషన్ చేయించాను, చాలా బాగుంటుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది కదండి సరే అయితే, సూపర్ ఉంది పీస్ ఇది.
చాలా బాగుంది. అంటే ఏదో ఒక కొత్తదనం ఉండాలి కదా.
అవును
ప్లెయిన్ బూటాలు చెక్స్ అన్నీ చూసాం, ఇది కొత్తగా
అవును, ఇది పళ్ళు వస్తుంది. జస్ట్ సింపుల్గా లైన్స్ పళ్ళు తీసుకున్నాం. Blouse plain blouse, contrast blouse, ఇది బ్లౌజ్ వస్తుంది.
contrast.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకు ఫోర్ థౌజండ్ రూపీస్ అండి శారీ కాస్ట్, హోల్సేల్ ప్రైస్. మనం జస్ట్ ఆఫర్లో త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నామండి, మూడు వేల రెండు వందల రూపాయలు బెస్ట్ ప్రైస్ అండి.
Okay,
ఈ ప్రైస్కు ఈ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడ దొరకదండి, అంత మంచి క్వాలిటీ ఉంది. కలర్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ ఇందులో. పెసర green colour,
three thousand two hundred.
three thousand two hundred offer price.
ఇదైతే కొంచెం Self కాన్సెప్టే తీసుకున్నారు, ఎందుకంటే ఆ డోరియా వీవింగ్ లైన్స్ అనేవి కాంట్రాస్ట్ ఇచ్చారు కాబట్టి.
మంచి బేబీ పింక్.
బార్డర్ వచ్చేసరికి మనకి డార్క్ కలర్ తీసుకున్నారు కదా, అదే కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ తీసుకున్నారు.
అవును,
అది కాంట్రాస్ట్లో three thousand two hundred rupees.
Royal blue, ఇది Rama blue colour, self colour combination తోటి డోరియా స్టైల్ వస్తుంది. Silver zari concept, best price మూడు వేల రెండు వందల రూపాయలు. పెసర గ్రీన్. ఇది ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుందండి. తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి మీరు వీడియో చూడగా నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన డిజైన్, నచ్చిన ప్రైస్ మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ అవైలబుల్ ఉంది. ఈ సారీ చూడండి ఎంత బాగుందో, మంచి రాణి పింక్ అండి. రాణి పింక్కి మిడిల్ పార్ట్లో గ్రే కలర్ ఇచ్చాం కదా, డోరియా ఎక్సలెంట్గా ఉంది సారీ అయితే.
అవును,
రాయల్ బ్లూ, ఆనంద బ్లూ. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తుంటే ఎంత అందంగా కనిపిస్తున్నాయండి కలర్స్ అయితే, అంత బాగున్నాయి. మరొక కలర్ ఇది పింక్ అండి.
ఇలా ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు. ఇంకొక డిజైన్ అండి.
బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా ఫుల్ డిమాండ్ ఉన్న డిజైన్ ఇదైతే. లాస్ట్ టైం మనం వీడియో చేస్తే మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ డిజైన్కి అయితే, చాలా బాగుంటుంది సారీ అయితే. షాప్కి వచ్చి విజిట్ చేసిన కస్టమర్స్ కూడా తీసుకున్నారు, ఆన్లైన్ కూడా చాలా చక్కగా వెళ్ళిందండి ఈ ఐటమ్ అయితే. సరే మెహందీ ఎల్లో వస్తుంది. మిడిల్ పార్ట్లో వచ్చేసరికి మనం జరీ చెక్స్ తీసుకున్నాం, సిల్వర్ జరీ తోటి. ఆ చెక్స్లో కూడా ఒక బాక్స్లో మ్యాంగో బుట్టి తీసుకున్నాము, బుట్టా తీసుకున్నాం.
బూటా
ఈ చెక్స్కి బార్డర్కి మిడిల్ పార్ట్లో ఓపెన్ బార్డర్ లాగా ఇచ్చామండి, ప్లెయిన్ టైప్ ఇచ్చాము.
ప్లెయిన్ ఇచ్చారు. ఓకే,
చక్కగా కంచి బార్డర్ స్టైల్లో మనం బార్డర్ తీసుకున్నాం. చాలా బాగుందండి శారీ అయితే.
ఎడ్జ్ వచ్చేసి కాంట్రాస్ట్ తీసుకున్నారండి.
అవును, ఈ ఎడ్జ్లో మనకు కలర్ ఏది వస్తుందో మనకి సేమ్ అదే కాన్సెప్ట్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది.
సరే,
ఇది పళ్ళు,
ఇలా
blouse contrast.
Blouse
Best price అండి five thousand one fifty rupees sari cost. Pure Mangalagiri పట్టు శారీస్ మనం చూస్తున్నాం, ఐదు వేల నూట యాభై రూపాయలు. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం just four thousand two fifty rupees, నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అండి. ఈ చక్కటి కలెక్షన్స్లో కలర్ చార్ట్ ఏమన్నాయో ఒకసారి చూద్దాం. లెవెండర్ కలర్కి సూపర్ ఉంది colour combination, yellow colour combination super.
లావెండర్కి yellow match. Four thousand two fifty అండి.
అవును, four thousand two fifty.
Colours చాలానే ఉన్నాయి, వన్ బై వన్ చూడండి.
చక్కటి రాణి పింక్, రాణి పింక్కి మంచి రోమా బ్లూ కలర్, ఎంత బాగుంది చూడండి చీర.
Bottle green,
Bottle green, bottle గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా చూసారా ఎట్లా
light baby pink అండి. ఈ మంగళగిరి పట్టు ఏ ఏజ్ వలన యూజ్ చేయొచ్చు అండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఎవరికైనా.
చాలా బాగుంటుంది. యంగ్స్టర్స్ కూడా యూజ్ చేసినా డిఫరెంట్గా కనిపిస్తుంది అండి శారీస్ అయితే. అంత బాగా ట్రెండీగా ఉంది ఐటమ్ అయితే.
క్లాత్ బాగుంటుంది, లైట్ వెయిట్గా, అంటే ఎక్కువసేపు ఉండడానికి బాగుంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది.
అవును, ఇది చూడండి లెవెండర్ కలర్కి Rama blue colour.
బాగుంది. Medium border ఇచ్చారు. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ అంతే కదా, four thousand two fifty.
Four thousand two fifty madam offer price. Rama blue with పెసర గ్రీన్ కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్. చూడండి కలర్ చార్ట్ చూడండి, ఒక డిజైన్లో ఇంచుమించు ఒక ten to fifteen colour chart కూడా చూస్తున్నామండి. గ్రే విత్ పెసర green colour combination, greyish blue colour, మంచి టమోటా పింక్ అండి. ఇది పింక్లో shade different shade, tomato pink with green colour combination. Cream colour, cream with snuff colour combination. Super ఉందండి చరిత, మంచి combination. Rani pink with yellow colour combination. Four thousand two fifty rupees అండి, బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం. లెవెండర్ కలర్కి రామా బ్లూ కలర్. చూడండి ఎన్ని కలర్ చూసి ఒక డిజైన్లో ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ కలర్స్ దాకా చూస్తాం కదండి.
అన్నీ వచ్చాయి.
అన్ని కలర్స్ ఇచ్చాను చూడండి. స్టాక్ కూడా ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి. వీడియో స్టాక్ రాగానే మనం వీడియో చేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పర్చేజ్ చేసుకోండి. మరొక డిజైన్ చూస్తున్నాం మేడం, చాలా డిఫరెంట్గా చేయించామండి ఇది క్రియేషన్.
నెక్స్ట్
మరి ఎంతవరకు ఇది సక్సెస్ చూడాలి, చాలా బాగుంటుంది సరే అయితే.
బ్లూ కలర్ అండి.
సంథింగ్ డిఫరెంట్ చూపించాలి హ్యాండ్లూమ్లో చేపించి చేపించానండి, చాలా బాగుంటుంది సరే అయితే. కొంచెం బ్రాడ్ చెక్స్ తీసుకున్నాం.
అదే
ఆనంద్ బ్లూ కలర్కి మిడిల్ పార్ట్లో బ్రాడ్ చెక్స్ తీసుకుంటూ ఆ చెక్స్లో కూడా ఒక మ్యాంగో బొట్టి తీసుకున్నామండి బాక్సెస్లో. ఈ డిజైన్ కూడా చెక్స్ కూడా మనకు డిజైన్ ఇచ్చాం చూడండి. మామూలుగా ఉట్టి జరీ చెక్స్ ఇవ్వకుండా ఈ చెక్స్లో కూడా డిజైన్ లాగా మనం తీసుకున్నాం, మ్యాంగో డిజైన్ లాగా తీసుకున్నాం. సరే మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది విత్ చక్కగా మ్యాంగో బొట్టి ఓపెన్ బార్డర్ స్టైల్లో మిడిల్ పార్ట్లో వస్తుంది.
ఓకే
చాలా బాగుందండి చీర అయితే, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఫస్ట్ చీర ఇది పళ్ళు,
ఓకే చూసారా?
బ్లౌజ్ మనకి ఆటోమేటిక్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, Plain blouse.
కాంట్రాస్ట్ ఇది.
ఇంత బాగుందండి శారీ అయితే. Saree cost five thousand six hundred rupees అండి, ఐదు వేల ఆరు వందల రూపాయలు. మనం ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం just four thousand seven hundred rupees, నాలుగు వేల ఏడు వందల రూపాయలు.
okay.
ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ కొత్తగా డిజైన్ చేయించామండి. క్రియేషన్ అయితే ఈ చాలా బాగుంటుంది డిజైన్. ఇందులో కలర్ చార్ట్ చూడండి, ఒక్కొక్కటి చూస్తుంటే అంత బాగున్నాయి కలర్ చార్ట్ అయితే.
మంచి బేబీ పింక్, దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. చెక్స్లో బూటా ఇస్తూ అందులో మీనాకారి వీవింగ్ అనేది ఇచ్చారండి. Four thousand seven hundred.
Four thousand seven hundred rupees offer price.
మంచి మెరూన్ కలర్ చూసారా, ఇలా ఉంటుంది, బాగుంది.
ఎంత బాగుందండి చూడండి, సూపర్ ఉన్నాయి మేడం కలర్స్ అయితే. కలర్ చార్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. మంచి కనకాంబరం కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, నెమలి పింఛం బ్లూ కలర్ అంటాం, ఆనంద బ్లూ కాదండి, నెమలి పింఛం బ్లూ కలర్. ఇది చాలా బాగుంటుంది విత్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. రోమా బ్లూ కలర్,
దీనికి రాయల్ బ్లూ తీసుకున్నారు.
అవును,
ఇలా.
స్నఫ్ కలర్, కాఫీ పొడి కలర్
చాలా బాగుందండి కలర్.
చూడండి.
కొత్తగా ట్రై చేయాలి అంటే ఇట్లా తీసేసుకోవచ్చు.
Pink, rani pink with royal blue, పెసర గ్రీన్ విత్ రాయల్ బ్లూ.
అసలు ఒక్కొక్క కలర్ చూస్తుంటే ఏంటి క్రియేటివిటీ అనిపిస్తుంది.
అవును, మంచి బ్లూ కలర్కి రామా బ్లూ, ఎంత బాగుందండి చీర. మన ఫంక్షన్స్ కాంబినేషన్స్ ప్లస్ వర్క్ కూడా
కాంబినేషన్తో అదిరిపోయింది అసలు. వర్క్, వీవింగ్, డిజైన్.
పర్ఫెక్ట్గా చేయించాం మేడం. ఈ వర్కర్స్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ వర్కర్స్, అందుకే ఇంత నీట్గా మనకు వచ్చింది ఐటమ్ అయితే.
అవును,
చూడండి ఎంత బాగుందో,
చీర అందంగా కనిపించాలంటే వీవింగ్ వర్క్ బాగుండాలి, నేత.
మెయిన్ వర్క్ బాగుంది. చూడండి ఎంత బాగుంది చీర.
ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
రాణి పింక్, ఇది బుట్టా స్టైల్ ఉందండి. మంచి లెవెండర్ కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందండి చీర.
ఇలా
ఇంక అన్ని చీరలు బాగుంది బాగుంది చెప్తే బాగుంది కానీ చెప్పట్లేదండి, అంత కలర్స్ బాగున్నాయి ఇవైతే చూస్తుంటే అంత బాగున్నాయి.
అదే అదే
ఏ కలర్ తీసుకోవాలని చెప్పేసి కన్ఫ్యూజ్గా ఉంటారు కస్టమర్స్ అయితే. బేబీ పింక్,
ఎట్లా
చక్కటి మెహందీ ఎల్లో, మెహందీ ఎల్లోకి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. మరొక లాస్ట్ కలర్ అండి, బ్రింజాల్ కలర్. బ్రింజాల్ కలర్కి రామా బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి.
ఇలా
ఆఫర్ ప్రైస్ నాలుగు వేల ఏడు వందల రూపాయలు, four thousand seven hundred rupees. మరొక డిజైన్ చూస్తున్నామండి, మంచి ఫ్యాబ్రిక్, మంచి డిజైన్ ఇది. రాణి పింక్ శారీ.
ఓకే,
మిడిల్ పార్ట్లో మంచి చక్కగా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నాం. వీవింగ్ తోటి చేసినట్టు మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్ తీసుకున్నాం.
పింక్ ఎడ్జ్ బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ తీసుకున్నారు. అట్లాగే పళ్ళు కలర్ కానీ బ్లౌజ్ కానీ ఉంటుంది. మీరు బూటా కూడా చూస్తే మీనాకరీ వీవింగ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ ఇలా గ్యాప్ బార్డర్తో
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకు five thousand one fifty rupees అండి శారీ కాస్ట్. మనం ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం just four thousand two fifty rupees, నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పెసర గ్రీన్కి చక్కటి స్నఫ్ కలర్ అండి. యాక్చువల్ మనం పెసర గ్రీన్కి పింక్ అట్లా చూస్తుంటాం, మెరూన్ అట్లా చూస్తుంటాం, కానీ స్నఫ్ కలర్ కొత్తగా క్రియేషన్ చేయించాం, కొత్తగా క్రియేషన్ చేయించాను.
కాంట్రాస్ట్ అది. ఇది కొత్త కాంబినేషన్.
Grey colour, grey with pink colour combination, మంచి రాయల్టీగా డిగ్నిఫైడ్గా ఉంటుందండి కలర్ అయితే. Perfect grey colour. Rama blue కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, మంచి కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్కి royal blue, on the blue colour saree. పళ్ళు వచ్చేసరికి royal blue.
Okay, చూసారా ఎట్లా?
Best offer price four thousand two fifty rupees, నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలండి.
సో చూసారు కదా, ఇలా అండి చూపించినవి శాంపిల్కి మాత్రమే, చాలా తక్కువే. మీరు స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఇంతకు మించిన కలెక్షన్స్ అన్నిట్లో చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక మంగళగిరిలోనే నేను మీకు చూపించాను. సార్ ఇందాక చెప్పినట్టుగా కంచిపట్టులో కానీ, గద్వాల్లో కానీ, హ్యాండ్లూమ్స్, గద్వాల్ కాటన్స్ చాలా ఉంటాయి. అవన్నీ కూడా మీరు తీసుకోవాలి అనుకుంటే ఒకసారి సుధాకర్ సిల్క్స్కి విజిట్ చేసేసేయండి. Thank you so much sir.
Thank you madam.
ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.